నెల్లూరు జిల్లా వరికుంటపాడులో మైనింగ్ తవ్వకాలు ఆపాలంటూ పోరాడుతున్న టీడీపీ నేత షేక్ పీరయ్యను వేధిస్తున్నారంటూ ఆయన బంధువులు నిరసన తెలిపారు. ఐదు గ్రామాల్లో కొండలను తవ్వటంతో తాము ఇబ్బందులకు గురవుతున్నామని చెబుతున్నారు. భారీ పేలుళ్ల వల్ల రాళ్లు వచ్చి తమ పొలాల్లో పడుతున్నాయని, పశువులు చనిపోతున్నాయని బాధితులు చెబుతున్నారు. మైనింగ్ వద్దు, గ్రామమే ముద్దు పేరుతో నిరసనలు తెలుపుతూ ధర్నా, రాస్తారోకో నిర్వహించారు. విచారణ పేరుతో పీరయ్యను ఇబ్బంది పెట్టడం సరికాదంటూ నినాదాలు చేశారు. స్థానికంగా ఉద్రిక్త పరిస్థితులు నెలకొనడంతో పోలీసులు భారీగా మోహరించారు.
ఇప్పుడు ఆయన తప్పు చేయలేదు కదా, ఎందుకు అరెస్ట్ చేయాలి? మా పేరు ఎక్కడున్నాడో తెలియాలి. ఇప్పుడు మా గ్రామం, మా ఊరు ఏమైపోద్ది? మా గ్రామాన్ని కాపాడుకునే హక్కు కూడా మాకు లేదా?
అక్రమంగా అరెస్ట్ చేసిన ఎస్ఐ గారి మీద కూడా చర్యలు తీసుకోవాలని గ్రామస్తులందరూ కూడా ఏకతాటిగా కోరుకుంటున్నారు.
సివియర్గా సీరియస్గా ఉందండి. రేపు అతనికి ఏమన్నా అయితే మా ఫ్యామిలీ పూర్తి బాధ్యత నాది అని వైట్ పేపర్లో సంతకం చేపియాల మొత్తం స్టాఫ్ మొత్తము.
అని మాకు కాగితం రాసి మనం అప్పుడు దాకా మేము కదలము, ఇక్కడి నుంచి కదలము.
అప్పటి వరకు మేము కదలము.
తప్పు చేసిండు, ఏం నేరం చేసిండు, ఏమి పొడిచిండు, ఏమైనా దొంగతనం చేసిండా, మంచడ్డా, బాగలేని మనిషిని తీసుకొచ్చి లోగ దోసి ఏం భయపడిచ్చిండు, పడిపోయిండు, ఆసుపత్రికి తీసుకోమను సారు దాటారు. మూడు రోజుల దాకా నేను చెప్పలేను అంటుండు. సొక్కా ఇప్పి చూపించినా కానీ వాళ్ళు విడసలే, తోసుకుంటా తీసుకొని వచ్చిండు.